ప్రస్తుతం మనం కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం కట్టమైసమ్మ దేవస్థానం ముందు గల లింగం చెరువు దగ్గర ఉన్నాం. ఇక్కడ పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే నాకు రోజుకి పదో సంఖ్యలో జనాలు పెడుతున్నారు. సార్, అలా వెళ్తుంటే దుర్వాసన భయంకరంగా ఉంది. మరి ఎందుకు మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదు? ఈ రోడ్లో వెళ్ళడానికి భయపడుతున్నారు ప్రజలు. మరి రాబోయే సీజన్ కట్టమైసమ్మ దగ్గర జాతర ఉత్సవాలు జరుగుతాయి. ప్రతి ఆదివారం కూడా వేల సంఖ్యలో జనాలు భక్తులు వస్తుంటారు. మరి ఇంత దరిద్రంగా దుర్వాసన వస్తుంది, ఇక్కడ మనం నిల్చోలేకపోతున్నాము. మరి ఎందుకు అధికారులు సంవత్సరానికి మూడు సార్లు మాత్రమే వినాయక చవితి పండుగప్పుడు, మరి బతుకమ్మ పండుగప్పుడు, మరి బీహారీ యువకులు చేసే చాట్ పూజ మాత్రమే శుభ్రం చేస్తుంటారు. అక్కడ కొలలు కూడా భయంకరంగా పురుగులు పురుగులు పారుతున్నాయి, దుర్వాసన రేగుతుంది. ఈ రూట్లో జనాలు వెళ్ళడానికి జంకుతున్నారు. ప్రతిరోజు నాకు వాట్సాప్ ఉదయం పూట, సాయంత్రం పూట కాలేజీ విద్యార్థులు, మహిళలు వాట్సాప్ పెడుతున్నారు. సార్, ఇలా భయంకర దుర్వాసన ఉంది, ఈ విధంగా చెత్త చేస్తున్నారు. మరి ఆ రూట్లో ఈ రూట్లో ఎంతో మంది నాయకులు కానీ ప్రజలు కానీ అధికారులు వెళ్తున్నారు. మరి ఎందుకు వారికి ఈ సమస్య కనబడడం లేదా? ఎందుకు ఇంత నిర్లక్ష్యం వదిలేస్తున్నారు? లింగం చెరువు దగ్గర ఎందుకు ఇంత దుస్థితి అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. మరి వారికి సమాధానం ఎవరు చెప్పాలి? కుత్బుల్లాపూర్ నియోజకవర్గ నియోజకవర్గంలో మున్సిపల్ అధికారులు ఉన్నారా? నాయకులు ఉన్నారా? ఇంత దరిద్రంగా ఇక్కడ ఉండలేకపోతే మనము మరి ఈ రూట్లో పిల్లలు వెళ్తుంటారు, ఎంతోమంది వెళ్తుంటారు. పక్కనే పెద్ద పెద్ద హాస్పిటల్ కూడా ఉన్నది. మరి దీనికి సమస్య పరిష్కారం ఎవరు చెప్పాలి? ప్రజలారా గమనించండి. మరి ఇంత దేవస్థానం మనకు తెలుసు, ఇక్కడ కట్టమైసమ్మ ఇప్పటి విషయం కాదు, కట్టమైసమ్మ దేవస్థానం గురించి. మరి ప్రజలు గమనించి అధికారులకు నిలదీయండి. I thirty four news, Venkata Shivakumar, Quthbullapur నియోజకవర్గం.